మన ముస్లిం సహోదరులు కూడా ఎంతగానో ఆశ చూపించి వచ్చారు కాబట్టి ప్రభు పేరట మీ అందరికీ కూడా అస్సలాము అలైకుం వరహమతుల్ మసీహి వబరకాతు. యేసు ప్రభు యొక్క కారుణ్యము, కృపా కటాక్షములు మీ పైన ఉండునుగాక అని నేను యేసు ప్రభువుకు ప్రార్థన చేస్తున్నాను. మీకు ఆయన ఇచ్చే శాంతి, సలాం మీకు లభించునుగాక అని నేను ప్రార్థన చేస్తున్నాను. ఎందుకు అంటే యేసు ప్రభు వారు మరణం నుంచి పునరుత్థానుడైన తర్వాత ఒక మాట అన్నారు, షలామలెక్ అన్నారు. అది హెబ్రీ పదం లేకపోతే అరమాయిక్ పదం. అదే మాటను తరువాత ఆరు వందల సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఇస్లామీ సముదాయం తీసుకుని అస్సలాము అలైకుం అని చెప్పారు. దానికి అర్థం కూడా సమాధానము మీకు చెందునుగాక. యేసు ప్రభు వారు మాత్రమే ఆ మాట నిజంగా పలుకగలరు. ఎందుకు అంటే ఆయన ఏం చెప్పారు అంటే, నేను సమాధానాన్ని, లోకములో ఉన్న సమాధానాన్ని కాదు, నా సమాధానాన్ని నేను మీకు ఇచ్చి వెళ్తున్నాను అని ఆయన చెప్పారు. కాబట్టి హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభువు ఇచ్చే సమాధానాన్ని మీకు కలగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.